Vishal విషయంలో అభిమానులకు టెన్షన్ తప్పడం లేదు. ఆయన షూటింగ్స్ చేసినప్పుడేమో అక్కడ గాయపడుతూ ఉంటాడు. ఎప్పటికప్పుడు కొత్త దెబ్బలు తగిలించుకుని ఫ్యాన్స్ను టెన్షన్ పెడుతూ ఉంటాడు విశాల్. ఇప్పుడు ఏకంగా బయట కూడా ఆయనను చూస్తుంటే కంగారు పడుతున్నారు అభిమానులు. తాజాగా ఆయన స్టేజ్ మీద కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో తమిళనాడు మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోయింది. Miss Transgender twenty twenty five అందాల పోటీలో విశాల్ ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. విల్లుపురంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన అకస్మాత్తుగా వేదికపై స్పృహ కోల్పోయారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు హుటాహుటిన ఆయనను హాస్పిటల్కు తరలించారు. అసలు విశాల్కు ఏమైందంటూ ఆరా తీస్తున్నారు అభిమానులు. ఇదే విషయం మీద ఆయన మేనేజర్ హరి క్లారిటీ ఇచ్చారు. మధ్యాహ్నం పూట ఆయన భోజనం చేయలేదని, కేవలం ఒక జ్యూస్ మాత్రమే తాగి అక్కడికి వచ్చారు అని, దానివల్ల బాడీలో కాస్త ఇన్బ్యాలెన్స్ అయి స్పృహ తప్పి పడిపోయారు అని చెప్పాడు. అంతే తప్ప విశాల్ ఆరోగ్యం బాగుందని, అనవసరంగా అభిమానులు కంగారు పడొద్దు అంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. మేనేజర్ చెప్పాడు. కానీ గతంలో కూడా విశాల్ హెల్త్ మీద చాలా అనుమానాలున్నాయి. ఆ మధ్య జాన్యువరిలో మదగజ రాజా సినిమా ప్రమోషన్లో విశాల్ను చూసిన వాళ్ళందరికీ టెన్షన్ పట్టుకుంది. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా బలహీనంగా కనిపించడమే కాకుండా కనీసం నిలబడలేని సిచ్యువేషన్లో ఉన్నాడు విశాల్. అంతేకాదు, మైక్ పట్టుకున్నప్పుడు చాలా వణికిపోయాడు. ముఖం వాడిపోయినట్లు, నడవడంలో సైతం ఇబ్బందిగా ఉన్నట్లు స్పష్టంగా కనిపించింది. అవన్నీ చూసి అభిమానులు చాలా కంగారు పడ్డారు. అసలు తమ హీరోకు ఏమైందంటూ ఆరా తీశారు. అయితే వైరల్ ఫీవర్ కారణంగా ఆయన వణుకుడు అంటూ తరువాత క్లారిటీ ఇచ్చింది విశాల్ టీం. కొన్ని రోజులకు మళ్ళీ ఆయన మామూలు మనిషి అయిపోయాడు. అంతా బాగుంది అనుకుంటున్న ఈ సమయంలో మళ్ళీ స్టేజ్ మీద కళ్ళు తిరిగి పడిపోవడంతో విశాల్ ఆరోగ్యం మీద మరోసారి అనుమానాలు మొదలయ్యాయి. అసలు ఎందుకు ఈయనకు వరుసగా ఇలా జరుగుతోంది, నిజంగానే అంతా ఓకే కదా అని అడుగుతున్నారు ఫ్యాన్స్. మేనేజర్ హరి మాత్రం ఎలాంటి కంగారు అవసరం లేదని, విశాల్ పూర్తి ఆరోగ్యంతో ఉన్నాడు అంటూ అభిమానులకు ధైర్యం చెప్పారు.